విజిల్ ఊదాలంటే స్పీడ్ తిరగాలి. మీరు ఎంతసేపు తిరిగినా మీ కలుపు రావాల్సిందే, విజిల్ మాత్రం ఊదరు మీరు స్పీడ్ పెంచకపోతే. అమ్మాయి గ్యాప్ రాని మాకండి, మధ్యలో గ్యాప్ వస్తుంది, మీరు ఆగొద్దు. మీరు ఆగలితే చూడొద్దు, మీరు ఆగాల్సిన అవసరం లేదు, మీరు తిరగండి.
అమ్మా ఫాస్ట్ కొంచెం అమ్మాయి, మీరు కొంచెం మూమెంట్ ఉండి ఆటోమేటిక్గా విజిల్ వస్తారు వాళ్ళు. పరిగెత్తండి, పరిగెత్తండి అమ్మా. చైర్లు కలిగి తర్వాత అమ్మాయి పరిగెత్తు, నువ్వేం చిన్నపిల్లలాగా పరిగెత్తు. కొంచెం నడవాలి స్పీడ్, నడు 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 అమ్మాయి, నడు నడు నడు. అంతే తిరగటమే. ఈ యొక్క ప్రదక్షిణాల కింద లెక్క వస్తే మీ ఇష్టం. తిరగాల స్పీడ్గా, ఫాస్ట్గా ఫాస్ట్గా తిరగట్లేదు. ఏయ్ స్పీడ్గా తిరగండి కొంచెం. ఒక్క నిమిషం ఆగండమ్మా.
ఇది దారుణం మరి. వాళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు కాబట్టి ఈ అమ్మాయి కూర్చుంది. మళ్ళీ నుంచోండి అమ్మా, ఒక చైర్ తీసేశారు. విజిల్ వదల తిరగటానికి స్టార్ట్కి అది. కొంచెం మీరు స్పీడ్గా చైర్లు కలితే చూడకుండా దృష్టి కొంచెం స్పీడ్గా నడవాలి. కుందేలు నడక ఉండాలి, తాబేలు నడకొద్దు. కొంచెం స్పీడ్ పెంచాలా. మీరు స్పీడ్ పెంచకపోతే విజిల్ ఓడదు, ఊదరు. కొంచెం స్పీడ్గా తిరగాలి, స్పీడ్గా తిరగాలి. కుర్చీలు కలితే మీ దృష్టికి ఉండకూడదు. కొంచెం స్పీడ్గా తిరగాలి. అసలు స్పీడ్ లేదు, విజిల్ ఊదరు. మీరు స్పీడ్ పెంచకపోతే విజిల్ ఊదరు. మీరు స్పీడ్ పెంచకపోతే విజిల్ ఊదరు. మీరు ఇంకా తిరుగుతానే ఉండాలి ఎంతసేపు అయినా. కొంచెం స్పీడ్ పెంచండి, కొంచెం స్పీడ్ పెరగాలి, ఫాస్ట్. కొంచెం స్పీడ్ పెరగాలి. ఒకళ్ళు పెరిగితే అందరూ పెరుగుతారు. కొంచెం స్పీడ్ పెంచండి అమ్మా. కుర్చీలు కలితే చూస్తా మెల్లకుండా మెల్లగా నడిస్తే విజిల్ ఊదరు. పరిగెత్తాలి, స్పీడ్ పెంచాలి. మీరు రాండి, కొంచెం స్పీడ్ పెంచాలి.
అమ్మా తిరగాలి, కొంచెం అన్నా స్పీడ్గా తిరగండి కొంచెం. ఇది రియల్. ఈసారి విజిలేసినప్పుడు కూర్చోవాలి. తిరగండి, ఈ లోపు తిరగండి అమ్మా. తిరగాలి తిరగాలి అమ్మాయి. బురద చూస్తే మీరు ఎలా గెలుస్తారు? తిరుగు తిరుగు.
అరే సాంగ్ వచ్చింది చూడండి అమ్మా. ఆ సాంగ్ ఎప్పుడు ఆగిపోతే అప్పుడు కూర్చోండి. తిరగండి అమ్మా. అమ్మా తిరగ. అరే ఆ చైర్లు అంత పక్క పక్కన పెట్ట పై నీట్గా. ఆ రెడ్ కలర్ చైర్ పక్క పెట్ట. అమ్మాయి ఒక్క నిమిషం ఆగండి అమ్మా. పక్క అరే ఎక్కడ తిరుగుతారు అని చెప్పాలి, సేపు తిరుగుతారు. ఇదిలే ఇదిలే తిరగండి అమ్మా. రన్ రన్ అమ్మాయి ఫాస్ట్ గా తిరగాలి, కొద్దిగా ఫాస్ట్ కొంచెం.
మా తాబేలు నడక పనికిరాదు, కుందేలు నడక రావాలి. తాబేలు నడక నడిచినంతసేపు విజిల్ ఊదపడదు. మీరు ఎప్పుడైతే కుందేలులా పరిగెత్తారో అప్పుడు విజిల్ ఊతారు. కుర్చీ చైర్లు కలితే ఎవరు
సాంగ్స్ పెట్టచ్చు కదా. అరే అమ్మాయి ఎందుకు పరిగెత్తట్లేదు?